రా రా, ఎండ కొడుతుంది రారి ఎంతసేపు. నన్ను నన్ను ఇప్పుడు మేము వాడుతున్న జియో స్కానర్స్ ఏవైతున్నాయో అవి ఉంది కదా, ఇక్కడ బండ ఉంది, ఒక అవుట్ క్రాప్, జస్ట్ చిన్న ఎక్స్ ఎక్స్పోజరు. దీని మధ్యలో ఇక్కడ ఒక పగులు ఏర్పడేది, దీన్నే క్రాక్గా చెప్పవచ్చు. మరి క్రాక్ మన మిషన్లు గుర్తిస్తాయా లేవా, ఎంత లోతులో మరి వాటర్ నిల్వలు ఉన్నాయి లేదు అని తెలుసుకోవడం కోసం ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఒకసారి చూడండి. ఒకటి అక్కడ టేప్ పెట్టు ఎటు చేసి ఈ మామిడి తోట వాళ్ళకి మంచి పాయింట్ ఇవ్వాలి మనం.
అంతే. ఎంత పెట్టారు సార్?
చాలు చాలు
సార్ నెంబర్ చేంజ్ చేసేది.
చేసిన ఆల్రెడీ. తక్కువ నీళ్ళు ఉన్నా కూడా మామిడి చెట్లను మాత్రం భలే సాదుతున్నాడు. జర షెడ్ కట్టుకున్నాడు. మామిడి చెట్లు చూడండి, మామిడి మొక్కలు ఎంత బాగున్నాయి. మామిడి ఉగాదికి రండి, ఉగాది పచ్చడి చేసుకొని తాగండి, చాలా బాగుంది కదా. ఇంత మంచిగా కాసిన కాయలకి నీరు లేదు, అది పెద్ద సమస్య.